నమస్కారం. మరి ఉగాది అనగానే ఎలా ఉంటుందో కొత్త సంవత్సరంలో మనకి ఎంత బాగానే ఉంటుందా, లేకపోతే ఏదైనా మనకి అందరూ నన్ను గౌరవిస్తారా, నా అనుకున్న పనులైనా అవుతాయా, ఎలాగా అనుకుంటుంటారు అందరూ కూడా. కానీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని మనకి పండగ జరుపుకోవడానికి ఫస్ట్ మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. ఏదో అయిపోతుంది, ఏదో జరిగిపోతుంది, అద్భుతాలు జరిగిపోతాయి అని అనుకోవడానికి లేదు. ఇంకేంటే జస్ట్ ఇదంతా కూడా ఏంటంటే కాలం మార్పు, అంటే వసంత ఋతువు స్టార్ట్ అవుతుందన్నమాట. చైత్ర మాసంలో అనగానే అంటే చైత్రశుద్ధ అనగానే అంటే వసంత వసంత ఋతువు స్టార్ట్ అవుతుంది. అంటే పక్షులు, కోయిళ్ళు, వారి యొక్క కూతలు, మామిడి మామిడి యొక్క చిగుళ్ళు, అదే చిగుళ్ళు ఏమిటి లేని మామిడికాయలు వచ్చేస్తున్నాయి ఆల్రెడీ. అంటే ఏంటి, మనం అంతా కూడా ఏంటంటే సందర్భానుసారంగా జరుపుకునే పండుగలు, షడ్రుచుల సమ్మేళనం. ఇది జీవితానికేను మనకి ఈ పండగకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఈరోజు అంటే ఈరోజు అంటే ఏంటి, ఈ ఉగాది యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఫస్ట్ కంపల్సరీగా ఉగాది పచ్చడి తినడం. ఉగాది పచ్చడిలో షడ్రుచులు కలుస్తాయి, అన్ని వేళ మేళవింపు. జీవితం కూడా అంతే. అంతేగాని మనకి పంచాంగంలో ఏం రాశారు రాసినట్టుగా జరగటం లేదు అని అనుకోవడానికి లేదు, అలాగే దాన్ని కొట్టి పాడేయడానికి లేదు. ఎందుచేయంటే దీని గురించి మీకు పూర్తిగా మనం విశ్లేషిస్తాం. ఏం చేయంటే మనకి చాలామందికి కాస్త ఆదుర్ద, కంగారుతో పాటు ఏముంటుంది, వచ్చే సంవత్సరంలో నాది రాశులు ఎలా ఉన్నాయి అని అంటుంది. అంటే ఏమిటి అసలు మనం కాలం అనేది ఏంటంటే రోజుకి ఇరవై నాలుగు గంటలు. అంటే ఇరవై నాలుగు గంటలు అంటే నిమిషానికి అరవై అరవై సెకండ్లు, అలాగే అరవై గంట అరవై నిమిషాలు ఒక గంట, అలాగే ఇరవై నాలుగు గంటలు ఒక రోజు, అలాగే ఏంటంటే ఒక వారానికి ఏడు రోజులు, అలాగే ఏంటంటే పక్షం అనగానే పదిహేను రోజులు, అలాగే ఏంటంటే నెల. ఈ నెలకి నెల అంటే ఏంటి, చైత్రమాసం, వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసం అలా వస్తాయి. అంటే ఇంగ్లీషు నెలలు వేరే, ఇది ఈ నెలలు వేరే. అలాగే పన్నెండు నెలలు వస్తాయి. ఈ పన్నెండు నెలలని మనం ఏం చేస్తారు అంటే నాలుగు ఋతువులుగా విభజిస్తారు. నాలుగు ఋతువులు అంటే నాలుగు ఋతువులు అంటే ఏంటి, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, శిశిర ఋతువు, అలాగే వర్ష ఋతువు, శరద్ ఋతువు, శిశిర హేమంత ఋతువు. అంటే ఏంటి ఇవన్నీ కూడా ఏంటి నాలుగు మన నాలుగు అంటే నాలుగు కాదు ఆరు ఆరు ఋతువులు. అంటే చైత్ర వైశాఖాలము వసంత ఋతువు, జ్యేష్ఠం ఆషాఢము గ్రీష్మ ఋతువు, మాఘం పాల్గొనము శ్రావణ భాద్రపదాలము వర్ష ఋతువు, అలాగే ఆశ్వీజం భాద్రపదం తర్వాత ఆశ్వయుజం, కార్తీకము శరదృతువు, అలాగే ఏంటంటే మార్గశిరం పుష్యము హేమంత ఋతువు, అలాగే మాఘం పాల్గొనము శిశిర ఋతువు. అంటే ఈరోజు కూడా శిశిర ఋతువే. రేపటి నుంచి మాత్రం వసంత ఋతువు వస్తుంది. ఇవన్నీ మనం ఒక ఋతువులుగా చెప్తాం. అంటే ఆరు ఋతువులుగా చెప్తాం. అంటే ఋతువు అనగానే రెండు నెలలు, రెండు నెలలు మారుతూ ఉంటుంది అన్నమాట. కాలాలు వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలం. అలాగే ఆయనాలు రెండు, ఉత్తరాయణం, దక్షిణాయనం. దక్షిణాయనం ఎప్పుడు దాకా ఉంటుంది అంటే పండగ వెళ్ళేదాకా ఉంటుందన్నమాట. సంక్రాంతి పండుగ మకర సంక్రమణం దాటిపోయిన తర్వాత వచ్చేది ఏంటంటే ఉత్తరాయణం. ఉత్తరాయణం అంటే మన జూలై దాకా ఈ ఉత్తరాయణం ఉంటుందన్నమాట. తర్వాత నుంచి దక్షిణాయనం అన్నమాట. అంటే ఇవన్నీ కూడా ఈ రెండు ఆయనాలు అంటే సంవత్సరం అయ్యేటప్పటికి ఇవన్నీ కూడా మనం తిరుగుతూ ఉంటుందన్నమాట. అలాగా అంటే తిరగడం బట్టి ఈ యొక్క సూర్యుడి గమనాన్ని బట్టి మన యొక్క పండుగలు, రోజులు, సంవత్సరాలు అలా గడుస్తుంటాయి. అందులో తెలుగు సంవత్సరాల్లో ప్రభవ నుంచి మనం ప్రస్తుతానికి ఏంటంటే విశ్వావసుకు వస్తున్నాం. ఇప్పటిదాకా ఏంటంటే క్రోధిన సంవత్సరంలో ఉన్నాం, తర్వాత విశ్వావసుకు వస్తున్నాం. అంటే మనం భగవంతుడి మీద విశ్వాసంతో మంచి జరుగుతుంది అని అనే ప్రయత్నం చేయడమే మన పని, సాధన చేయడమే. అంటే చాలా ఏంటంటే అందరూ కూడా ఏం చేస్తారు అంటే ఈ ఉగాది పచ్చడి యొక్క ప్రత్యేకతలో ముఖ్యంగా ఏంటంటే మనం ఉగాది పచ్చడి తినడంతో పాటు పంచాంగ శ్రవణం వింటారు. అంటే పంచాంగ శ్రవణం, పంచాంగాన్ని మనం పూజ చేసుకుని పంచాంగానికి మనకి భక్తి శ్రద్ధలతో ప్రసాదం పెట్టుకుని ఆ సర్వేశ్వరుడికి మనం పంచాంగ శ్రవణం చేస్తాం. పంచాంగ శ్రవణం అనగానే మనకి ఏమొస్తున్నాయి అంటే ఫస్ట్ మనకి మనకి అందులో మనకి నక్షత్రాలు, నక్షత్రాన్ని బట్టి రాసులను బట్టి మనకి చేస్తూ ఉంటారు అన్నమాట. అంటే నక్షత్రానికి మనకి నక్షత్రం అనగానే ఏంటంటే సాధారణంగా ఒక ఇరవై ఏడు నక్షత్రాలు అనుకోండి. ఇరవై ఏడు నక్షత్రాలకి మనకి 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 ఏం చేస్తారు అంటే ఇది మేషరాశి. మేషరాశి అనగానే అంటే తొమ్మిది పాదాలు. అంటే దేనికైనా సరే ఏ రాశికైనా సరే తొమ్మిది పాదాలు ఉంటాయన్నమాట. అంటే ఏంటి? మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అంటే ఇవ ఇలా మొత్తం అన్నీ కూడా ఏంటంటే మీకు ఒక్కొక్క దాంట్లోనే మనకు మూడు నక్షత్రాలు పాదాలు కలుస్తాయి. అంటే తొమ్మిది పాదాలు ఉంటాయన్నమాట ఒక్కొక్క దాంట్లోనూ కూడా. అంటే ఓ దాంట్లో నాలుగు అశ్విని అంటే నాలుగు పాదాలు ఉండొచ్చు, లేకపోతే భరణి నాలుగు పాదాలు ఉండొచ్చు, కృత్తిక ఒకటే పాదం ఉంటుందన్నమాట. అది మనకి మేషరాశి. అలా ఆ రకంగా చెప్తుంటారు పెద్దలు చెప్తుంటారు. అంటే ఏంటి మనం దాని గురించి ఏంటంటే అందులో ముఖ్యంగా ఈ రోజు చూడవలసింది, ఏ రోజుకైనా మనం చూడవలసింది ఏంటంటే అందరూ కూడా అంటే పంచాంగం మీద నమ్మకం ఉన్నవాళ్ళు ఫస్ట్ ఏంటంటే ఆ రోజు దినఫలం ఎలా ఉంది, ఆ రోజు మీ నక్షత్రానికి తార ఎలా ఉంది అని అడుగుతారు. తార అనగానే ఏంటంటే తారలు అనేవి తొమ్మిది ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే జన్మతార, సంపత్తార, విపత్తార, క్షేమతార, ప్రత్యుక్తార, సాధన తార, నైదం తార, మిత్రతార, పరమిత్రతార, తొమ్మిది ఉంటాయి.
ఈ తొమ్మిది కూడా ఏంటి మనం ఏం చేస్తామంటే ఎక్కువగా మనం పనిచేసేది ఎవరికి ఎలాగ లెక్కిస్తారు అంటే పంచాంగంలో కూడా ఉంటాయి. జన్మ నక్షత్రం నుంచి మన ఈ నక్షత్రానికి మన ఆ రోజున ఉన్న నక్షత్రానికి బట్టి కింద గడి ఉంటుంది ఆల్రెడీ. అందులో ఏంటి జన్మ అంటే జన్మతార అవుతుందన్నమాట. మీరు లెక్కెట్టుకోకలేదు అంటే ఏంటి అంతా కూడా దాని నుంచి దాన్ని లెక్క పెట్టిన తర్వాత మళ్ళీ తొమ్మిది చేస్తే భాగిస్తే వచ్చేది తారమాట. ఆ తార దాన్ని ఏంటంటే తారాబలం అంటారు. తారాబలం బాగుంటే మనం ముందుకు వెళ్ళొచ్చు అన్నమాట. అంటే కొంతమంది జన్మతారలో కూడా చేస్తుంటారు, సంపత్తార బాగుంటుంది. తర్వాత ఏంటంటే విపత్తారలో ఎవరు వెళ్ళరు. అలాగే క్షేమతార బాగున్నట్లే పర్వాలేదు, విప మళ్ళీ ప్రత్యుప్తార బాగుండదు. సాధనతారలో మనం ముందుకు వెళ్ళచ్చు. అలాగే నైధంతారలో అసలు వెళ్ళరు. అలాగే మిత్రతార పరమిత్రతార పర్వాలేదు, ఎనిమిది తొమ్మిది మంచి బాగానే ఉంటాయి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మనకి ఎప్పుడు కూడా గ్రహగతుల మీద మన యొక్క మనిషి ఆధారపడి ఉంటాడు అనమాట. ఎందుకు అంటే మనం మంచి పెద్ద ప్రమాదం ఏదైనా వచ్చినట్లయితే చిన్న కాలు నొప్పులతో లేకపోతే చిన్న అనుకోకుండా కాలు పడిపోవడంతో కాలు నొప్పి రావచ్చు. అంటే ప్రమాదం పెద్ద ప్రమాదం వచ్చింది, చిన్న ప్రమాదంతో మనం తట్టుకోవచ్చు అన్నమాట. అందుచేత ఇవన్నీ కూడా ఎందుకు మనం చెప్తున్నామంటే గడియలు, తర్వాత ఏంటంటే హోరా సమయాలు, హోరా సమయాలు కూడా ఉంటాయి. ఒక్కొక్క ప్లేస్లో మనం చూసినట్లయితే హోరా మనకి బాగున్నట్లయితే మనం వెళ్ళొచ్చు అని అంటారు. ఒక్కొక్క హోరాలో ఏంటంటే వెళ్ళొద్దు అంటారు. అలాగే దుర్ముహూర్తాలు ఓ రోజు చూడగానే ఏంటంటే అంటే పంచాంగం గురించి ఉగాది గురించి నేను చెప్తున్నాను. ఇంకేంటే ఈ యొక్క ఓ రోజు చూడగానే ఏంటంటే నక్షత్రం ఆ పొద్దున దుర్ముహూర్తం ఎంతవరకు, దుర్ముహూర్తం అంటే ముహూర్తం మంచిది కాదు. అలాగే ఏంటి వర్జ్యం, వర్జ్యం అంటే వదిలిపెట్టేయాలి, ఆ టైంలో ఏ పని చేయకూడదు. కొందరు ఏంటంటే శుభ ఫలితాలు ఉంటాయి, శుభ శుభ సమయం అంటారు. అంటే ఇవి ఏం లేదండి, మన నమ్మకాన్ని బట్టి ఉంటుంది, విశ్వాసాన్ని బట్టి ఉంటుంది అంతే. విశ్వాసం ఉంటే దీని మీద నమ్మచ్చు. అంటే మరి మరి అనుకున్నట్టుగా జరగటం లేదని అంటే ఒక పంచాంగంలో ఒకళ్ళకి సంబంధించిన ఏంటంటే మొత్తం లక్షల మీద ఉంటారు. ఇది ఆ నక్షత్రం ఉన్నవాళ్ళు. అంద నక్షత్రంలో ఏంటి నాలుగు పాదాలు ఉంటాయి. ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం. అంటే ఒక నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి అన్ని పాదాల వాళ్ళకి ఫలితాలు ఒకే రకంగా ఉంటాయా? వాళ్ళు అనుకున్నట్టుగా జరుగుతాయా? అంటే జస్ట్ ఒక్కసారి ఎలర్ట్ చేయడం అంతే, అంతకంటే ఏం లేదు. మీకు రాజ మీకు రాజ్యపూజ్యం ఎంత ఉంది, అవమానం ఎంత ఉంది. రాజపూజ్యం నాలుగు ఉండొచ్చు, అవమానం ఐదు ఉండొచ్చు. అంటే ఏంటి, పొగిడి వాళ్ళు ఐదు నలుగురు ఉంటారు, మిమ్మల్ని తిట్టేవాళ్ళు, అవమానించేవాళ్ళు, అంటే మిమ్మల్ని విమర్శించేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంటే దీన్ని బట్టి ఏంటి, మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. ఆహా, మనం జాగ్రత్తగా ఉండాలి. మీకు గండం ఉంది జాగ్రత్త అంటారు. గండం ఉంది అనగానే మనం ఏం చేస్తామంటే డ్రైవ్ చేసేవాడు కూడా ఏంటంటే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని వెళ్తాం.
మీకు డబ్బు లాస్ అయిపోతుంది, జాగ్రత్తగా ఉండండి అని రాశారనుకోండి. మనం జాగ్రత్తగా అనుకుంటే మనం అటు ఏం చేశారంటే చేసి వ్యాపారం కూడా ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఎవరిని నమ్మకుండా, అలా నమ్మకుండా ఉండలేకుండా చాలా జాగ్రత్తగా క్లియర్ కట్గా ఉండాలన్నమాట. అంటే ఇవన్నీ మనం చెప్పేటప్పుడు ఏంటంటే మనం మనిషి యొక్క యొక్క పూర్తి ఈ జాతకంలో ఈ పంచాంగ జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ నక్షత్రాన్ని బట్టి దినఫలం, గోచార ఫలాలు ఉంటాయి. మన యొక్క నిత్యం మనం మూడు నెలలకు మూడు నెలలకి ఇస్తుంటాడు, ఓ నెల నెలకి ఇస్తుంటారు. మాస ఫలితాలు ఉంటాయి. ఆ మాసంలో ఏ ఎలా ఉంది మాస ఫలితాన్ని బట్టి అంటే కుజుడు ఉన్నాడా, లేకపోతే చంద్రుడు ఉన్నాడా, లేకపోతే అంటే శుక్రుడు ఉన్నాడా, శని ఉందా, ఇవన్నీ మనం చదువుతుంటారు. అంటే ఏంటి, గ్రహాలు వేరే, ఈ గ్రహాలు కూడా ఏంటంటే నక్షత్రాన్ని బట్టి వస్తాయి, రాసులు ఆ యొక్క దాన్ని బట్టి వస్తుంటుంది. అంటే ఏంటి ఇవన్నీ మీకు చెప్పింది ఏంటి అంటే మనకి సామాన్యుడికి ఇవి అర్థం అవ్వాలనుకున్నట్లయితే, మా నేను ఇది ఉద్యోగం చేసేటప్పుడు పాప ఉగాది రోజుకి ఒక అతను వచ్చేవాడు, నాకు బాగా నమ్మకం, మాస్టర్ కాస్త ఎలా ఉందో కాస్త చెప్పండి సార్ అని. ఏం చెప్తామని నీ పేరు ఏంటి అంటే మల్లేశ్వరరావు అని అనేవాడు. అంటే మళ్ళీ మల్లేశ్వరరావు అనగానే ఏంటంటే నక్ష మనకి జన్మ నక్షత్రం లేని వాళ్ళకి నామ నక్షత్రాల రీత్యా మనం చూడొచ్చు. నామ నక్షత్రం ప్రకారం ఏంటంటే అందులో చూసి మామూలుగా కాస్త ఎలా ఉంటుంది అంటే, సార్ నాకు శభాష్ అని అతని అతని భాషలో మనం చెప్పాలి. రాజపూజ్యం అనగానే అతనికి అర్థం కాదు. నువ్వు చేసే నువ్వు అందరికీ బాగా శభాష్ అంటారే నేను శబా, కానీ కొంతమంది మాత్రం ఇద్దరు ముగ్గురు తిడతారు, జాగ్రత్తగా ఉండాలి నువ్వు అని. అంటే ఏంటి, రాజపూజ్యం ఐదు ఉంటుంది, అవమానం మూడు ఉంటుంది. అంటే ఏంటి ఇందులో మెయిన్ ఈ పంచాంగంలో మీరు చూడవలసింది ఏంటంటే కందాయ ఫలాలు ఉంటుంది. కందాయ ఫలాలు ఏంటంటే రే శరీర సంఖ్య ఉంటుంది, బేస్ సంఖ్య ఉంటుంది, శూన్యం సున్నా ఉంటుందన్నమాట. అంటే అంటే ఒక నాలుగు నెలలకి దాన్ని శూన్యంలో ఉన్నట్లయితే ఫలితాలు ఏమి ఉండవు అంటారు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మరి పంచాంగకర్తలు కూడా ఏంటంటే ఎంతో బాగా గణించి బాగా చిత్తశుద్ధితో నమ్మకంతో దైవ ప్రార్థన చేస్తూ చేస్తూ ఉంటారు. అది దృశ్యాదృశ్యం అండి. ఇప్పుడు జాతకాలు అనేవి కానివ్వండి, జా లేకపోతే పంచాంగంలో ఏంటంటే ఫలితాలు కానివ్వండి, జరగచ్చు, ఒక్కసారి జరగకపోవచ్చు. దీని మీద కాకుండా మన యొక్క మనోధైర్యం అనేది వ్యక్తికి కావాలి. ఏది జరిగి మనం ఎప్పుడైతే దండం పెట్టుకునేది స్వామికి దైవ బలం ఎప్పుడు ఉంటుంది అంటే, మనం ఏదైనా సమస్య వచ్చినట్లయితే అది ఎదుర్కొని ఒక మనోబలం నాకు ఈ స్వామి అని మనం దండం పెట్టుకోవాలి. నేనైతే అలాగే పెట్టుకుంటాను. అంటే మనోబలం కావాలి, ఫస్ట్ ఆత్మవిశ్వాసం కావాలి. నిన్ను నువ్వు గెలవగలగాలి. నువ్వు నువ్వు గెలిచే శక్తి ఎప్పుడు వస్తుంది ఏంటంటే నీ మీద నీకు నమ్మకం రావాలి.
తప్పనిసరిగా వస్తుంది. అందుచేత ఏంటంటే ఈ పంచాంగం శ్రవణం వినండి. తర్వాత ఏంటంటే ఉగాది పచ్చడి తినండి. మన ఏంటంటే ఉగాది అనగానే ఏంటంటే ఒక సంవత్సరం ఏంటంటే సంవత్సరం కొత్త సంవత్సరం రావడం స్టార్టింగ్ మాట. యుగాది కాదు, ఉగాది. ఉగాది అనగానే అంటే మనం ఉగాదిలో మన యొక్క గ్రహగతుల్ని మార్చే శక్తి ఈ యొక్క ఉగాదికి ఉంటుందన్నమాట. మనం మన యొక్క గ్రహాలు మన పంచాంగంలో ఏంటంటే ఎలా ఉంటుందో, మన పేరు బలానికి ఎలా ఉందో, లేకపోతే బాధ లేకుండా ఉంటామా, లాభాలు వస్తాయా, నష్టం వస్తుందా, ఏమిటి అంటే నష్టం వస్తుంది వచ్చేలా ఉందని అందులో రాసాడు అనుకోండి, మనకు జాగ్రత్తగా ఉంటాం. మీకు అవమానం జరిగేలా ఉందని అనగానే మనం జాగ్రత్తగా ఉంటాం. మన బంధు విరోధం అని అంటాడు. బంధువులతో విరోధం అంటే ఒక్కసారి మన నోరు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడాలన్నమాట. ఎప్పుడు కూడా సరదాగా సరదాగా మాట్లాడే టైం ఏమిటో తెలుసుకుని మనం మాట్లాడాలి. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడాలనుకోండి, మనం వాడు సిల్లీ సిల్లీ అలా సీరియస్ అయిపోతాయి. అందుచేత మిత్రులతో కానీ బంధువులతో కానీ వాళ్ళ యొక్క మూడ్ ఎలా ఉంది, మన మూడ్ బాగుంటే కాదు వాళ్ళ మూడ్ కూడా బాగుండాలి. అప్పుడు సంతోషంగా ఉన్నట్లయితే మనం జోకులు వేయచ్చు. లేకపోతే ఏంటి మనకి రైతుల బాధలు తీరుతాయా? ఇందులో మనం ఇందులో రైతుల గురించి కూడా ఉంటాయి పంచాంగంలో. అంటే ఏంటి, పెసల ధరలు పెరగచ్చు, లేకపోతే ఈ యొక్క కందుల ధరలు పెరగచ్చు, మిరపకాయల ధరలు పెరగచ్చు, లేకపోతే పంటలు పాడైపోవచ్చు, అకాల వర్షాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి. నిజంగా భూకంపాలు మరి నిన్న చూసారా, మయన్మార్లోనూ అక్కడ కూడా వచ్చింది. ఏ సమయానికి ఎక్కడ ఏ జరుగుతుందో మనకు తెలియదు. ఒక క్షణము ద ముందు మనం ఏం జరుగుతుందో మనకు తెలియదు. అందుకోసం ఏంటంటే సర్వం మనం దైవానికి అధీనులై ఉన్నాం. మనం దైవానికి మన దైవబలం ఉండాలి. మనకి దైవబలం ఉంటేనే మనం ఏదైనా కూడా సాధించగలం. మనందరికీ శత్రుభయం అంటారు. శత్రుభయం అంటే ఏంటి, ఎవరు మనకు తెలియకుండా మనకు ఉంటారు. మనతో మాట్లాడేవాళ్ళు, మనం జాగ్రత్తగా మనతో ఫ్రెండ్షిప్ చేసేవాళ్ళు అందరూ కూడా మన ఫ్రెండ్స్ అనుకోవడానికి లేదు. అంటే ఏంటి, మనకి డబల్ టంగల్ వాళ్ళు ఉంటారు, మనసులో ఒకటి ఆలోచించుకుంటూ పైకి ఒకటి చెప్పేవాళ్ళు ఉంటారు. అందుచేత జాగ్రత్తగా మనకు కనిపించని కన్నా మనం మిత్రుడిగా నటించే ఉండి మిత్రుడిగా నటిస్తూ శత్రువుగా ఉండేవాళ్ళు చాలా ప్రమాదం. శత్రువుగా ఉండి ఎవరైనా మనం తిడుతున్నారనుకోండి, వెంటనే మనం దాన్ని కౌంటర్ వేస్తాం, వీడంటే మనకి ఇష్టం లేదని మనం జాగ్రత్తగా ఉంటాం. కానీ నటిస్తూ ఉంటారు, నేను చాలా శత్రువుని మంచిగా ఉంటూ మంచిగా చేస్తుంటే అటువంటి వాళ్ళు మనం నమ్మిన కొద్దీ మనల్ని మోసం చేస్తుంటారు. అటువంటి చేత అప్రమత్తంగా ఉండాలి. అప్పులు ఇచ్చేవాళ్ళ దగ్గర కూడా ఇవి అప్పులు ఇచ్చేదాకా బాగానే ఉంటుంది, అప్పులు ఇచ్చిన తర్వాత మనం శత్రువు అయిపోతాం. అందుచేత ఏంటంటే మనకు ఒక నమస్కారం పెట్టి వాడు ఏదో చెప్తూ ఉంటారు మన వాళ్ళు పెద్దలు కూడాను, వెయ్యి రూపాయలు అడిగాడు అనుకోండి, బాబు నా దగ్గర ఒక వంద ఉందిరా, ఒక యాభై ఉంది తీసుకొని అయినా అని అనేసి సరిపెట్టాడు. మనం వెయ్యి లక్ష ఇచ్చేసామనుకో, ఇంకా వాడు ఇచ్చేదాకా వాడిని మనం ప్రాధేయపడితే, బాబు బాబు ఎప్పుడు ఇస్తావు నాయనా, నువ్వు కాస్త రేపిస్తావా ఎల్లుండి ఇస్తావా అని మనం అడగాలి. ఏం చేద్దాం, మన అవసరం అయిపోయింది. ఎవరైనా అంతే, మనస్తత్వం అంతే. ఓడ మనకి ఒక సామెత ఉందండి, ఓ సామెతల గురించి కూడా ఓ రోజు చెప్పుకుందాం. ఓడ దాటిదాకా ఓడ మల్లయ్య అని గౌరవంగా పిలుస్తారట, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య అని పిలుస్తారట. అంటే పోరా నువ్వు ఇచ్చావు ఇచ్చి నా ఖాళీ ఉన్నప్పుడు ఇస్తాను. చమ్మక్ చంద్ర అంటే చూడండి మన స్కిట్లో, నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాను పో అంటాడు. ఈ అది ఇల్లది కూడా అలా, అది నువ్వు తెల్ల తీసుకొచ్చావు నల్ల తీసుకొచ్చావు లేకపోతే ఎరుపు తీసుకొచ్చావు అని అంటుంటాడు. అంటే ఏంటి, అటువంటి వాళ్ళు ఉంటారు. అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మద్దు. అలా నమ్మకుండా ఉండలేము, అంటే కాస్త ఒక అలర్ట్గా ఉండాలి. ఈ పంచాంగం, ఈ ఉగాది అనేది ఏంటంటే మనిషిని కాస్త జాగ్రత్తగా ఉండండి, మనకి మనసు నిర్మలంగా ఉంచుకోండి. జాగ్రత్తగా అంటే ఏంటి, భయపడిపోవడం కాదు నేను చెప్పేది, నా నా ఆలోచన అది కాదు. అంటే ఏంటి, భగవంతుని యొక్క పూర్తి విశ్వాసం కలిగి ఉండి మనకి చేసే పని మనం చేద్దాం, ఫలితం అనేది స్వామికి వదిలేద్దాం. భగవద్గీతలో కూడా చెప్పింది అదే కదా. అంటే అంటే మన యొక్క ఆలోచనలు మంచిగా ఉన్నట్లయితే, మనసు ప్రశాంతంగా ఉన్నట్లయితే అంతా మంచిగా జరుగుతుంది. ఇది తథ్యం. అది నేను మీ అందరికీ మనందరికీ కూడా, అంటే నేను పెద్ద ఏదో పండితుడిని కాదు, యథార్థం చెప్తున్నాను. మనం చేసే పని మంచిది అనుకున్నట్లయితే, పది మందికి ఉపయోగకరం అవుతుంది అని అనుకున్నట్లయితే అది మీకు మేలు చేస్తుంది. అది ఎప్పుడు ఎప్పటికీ కూడా కీడు జరగదు. మన ఆలోచన మంచిది ఉన్నట్లయితే మంచిగా జరుగుతుంది. మనం చేసే పని మంచిదైనట్లయితే మంచి ఫలితమే వస్తుంది. ఇది నమ్మండి, హండ్రెడ్ వన్ పర్సెంట్ ఇది కరెక్ట్. అంతేకాని తాత్కాలికంగా ఏదో నేను ఉపకారం చేశాను వాడు నాకు ఇలా మోసం చేయడం అంటే వాడు వాడు పాపం వాడిపోతాడు. మన మన సిద్ధాంతం అంతా కూడా ఏంటంటే live happily, let others live happily. మరి ఇది మీకు నచ్చిందా? మీరు ఉగాదిని చక్కగా జరుపుకుంటూ సుఖ సంతోషాలతో మీ కుటుంబ సభ్యులతో బాగా జరుపుకోండి. ఎటువంటి ఇబ్బంది లేదు. చక్కగా మనం we are having positive attitude. ఎప్పుడు కూడా మన రక్తంలో ఎలా ఉండాలంటే ఏం పర్వాలేదు, మనం జాగ్రత్తగానే ఉంటాం, అందరూ హ్యాపీగా ఉండాలి అని అనుకుంటూనే మనం రోజును గడుపుతాం. మరి అలా మీరు కూడా గడపండి. ఈ వీడియోని నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇది చాలా ఎక్కువగా ఇంకేంటే లెంగ్దీగా మనం అందరికీ అంటే తెలుగు సంవత్సరాలు కాబట్టి ఈ యొక్క నక్షత్రాలు, తిథులు, రాశులు, తర్వాత ఏంటి హోరాలు, వీటి గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఓకే, thank you, నమస్కారం, అందరికీ శుభం. ఉగాది శుభాకాంక్షలతో మీ డాక్టర్ చాగంటి నరసింహారావు. నమస్కారం.